హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు అవర్ ఛానల్ ఈజామర్ గురించి తెలుసుకుందాం ఈజామర్లు ప్రెజెంట్ స్టేట్ ఆఫ్ బీయింగ్ గురించి అలాగే రెగ్యులర్ స్టేట్ ఆఫ్ బీయింగ్ గురించి తెలియజేస్తాయి లెటర్ స్టార్ట్ అవర్ టాపిక్ విజయవాడ కృష్ణా నది ఒడ్డున ఉంది విజయవాడ ఈజ్ ఆన్ ద బ్యాంక్ ఆఫ్ ది కృష్ణ విజయవాడ కృష్ణా నది ఒడ్డున ఉన్నదా ఈజ్ విజయవాడ ఆన్ ద బ్యాంక్ ఆఫ్ ద కృష్ణ ప్రదేశ్ ఈశాన్య భారతదేశంలో అతిపెద్ద రాష్ట్రం అరుణాచల్ ప్రదేశ్ ఈజ్ ద లార్జెస్ట్ స్టేట్ ఇన్ నార్త్ ఈస్ట్ ఇండియా బై ఏరియా అరుణాచల్ ప్రదేశ్ ఈశాన్య భారతదేశంలో అతిపెద్ద రాష్ట్రంగా ఉన్నదా ఈజ్ అరుణాచల్ ప్రదేశ్ ద లార్జెస్ట్ స్టేట్ ఇన్ నార్త్ ఈస్ట్ ఇండియా బై ఏరియా వాళ్ళు మా చుట్టాలు దే ఆర్ అవర్ రిలేటివ్స్ వాళ్ళు మా చుట్టాల ఆర్ దే అవర్ రిలేటివ్స్ నేను ఇక్కడ ఉన్నాను ఐఎమ్ హియర్ నేను ఇక్కడ ఉన్నానా యా మై హియర్ మా తరగతులు రోజు పది నుండి నాలుగు వరకు అవర్ క్లాసెస్ ఆర్ ఫ్రమ్ టెన్ ఏఎం టు ఫోర్ పిఎం రోజు మీ తరగతులు ఎప్పుడు వెన్ ఆర్ యువర్ క్లాసెస్ ఎవ్రీడే వాడి పెన్ ఎప్పుడు వాడి జాబులో ఉంటుంది హిస్ పెన్ ఈజ్ ఆల్వేస్ ఇన్ హిస్ పాకెట్ వాడి పెన్ ఎప్పుడు వాడి జోబులో ఉంటుందా ఈజ్ హిస్ పెన్ ఆల్వేస్ ఇన్ హిస్ పాకెట్ ఆమె ఆకలితో లేదు షీ ఈజ్ నాట్ హంగ్రీ ఆమె ఆకలితో లేదా ఈజ్ షీ నాట్ హంగ్రీ ఈ టైంలో ఎప్పుడు మీరు ఎందుకు ఇక్కడ ఉంటారు వై ఆర్ యూ హియర్ ఎట్ దిస్ టైమ్ ఎవ్రీడే థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్